చెంచలమ్మ విషయంలో అయితే ఇంకా సింధూర అలాగే చంటి చేసేదానికి ఇంకా ఈరోజు నేను కానీ వాళ్ళతో కానీ వెళ్ళింది అంటే ఇంకా హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలన్న పని అంతా ఆగిపోతుందని చెప్పనని ఇంకా వాళ్ళ ఆయన అయితే చెప్పిన తర్వాత కేశవ అయితే సరే చెంచలమ్మ నీకు జ్వరం అని చెప్పని నేను చంటికి సింధూరకి ఎలా చెప్తాను, కానీ నువ్వు దానికి తగ్గట్టే ఉండు, లేదంటే సింధూరకి కాస్త అనుమానం వచ్చినా మన ప్లాన్ అంతా చెడిపోతుందని చెప్పనని, ఏ వద్దండి తనని గొడవలకి వాటికి అంతా దూరంగానే పెట్టాలి అని చెప్పని ఇంకా తనే అంటుంది. ఇంకా సింధూర అయితే మా అత్తగారికి బాగుండాలి, కాలేజీలో ఏ గొడవలు లేకుండా ఉండాలని 108 టెంకాయలు కొడతానని చెప్పని నేను మొక్కున్నాను, రాత వెళ్దాము అని చెప్పనంటే ఇంకా చంటి కూడా అయితే మా అమ్మకి బాగాలేదు కదా సరే మనమే వెళ్దాంలే, ఇంకా లేచి కూడా నడవలేని స్థితిలో ఉంది కదా అని ఇంకా వాళ్ళు అలా వెళ్ళి మొక్కు తీర్చుకుంటున్నారో లేదో ఇంకా వెంటనే చెంచలమ్మ అయితే లేచి ఇంకా మినిస్టర్ ఇంటికి అయితే వెళ్తుంది. ఇంకా అక్కడ మినిస్టర్ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఉండే వాళ్ళైతే తనని రాకుండా అడ్డుపడతారు. ఇంకా అలా అడ్డుపడుతుంటే కనీసం ఒక ఫంక్షన్కి ఒక గెస్ట్గా వస్తున్నాము, 16 ఊర్లకి పెద్ద తను, కానీ తన డ్రెస్సెస్ చూడండి ఎలా ఉందో అని చెప్పి అనేటప్పటికీ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటారు. ఈ లోపల ఇంకా అసలు అవుతుంది. అప్పుడు ఎంటర్ అవుతుంది సింధూర. నువ్వు అయినా నేను ఇక్కడికి వచ్చే సంగతి నీకు ఎలా తెలుసు అంటే మీరు జ్వరం అని చెప్పని అలా అన్నప్పుడే నాకేదో డౌట్ వచ్చింది, అందుకే నేను వచ్చాను. తను అలా డ్రెస్ వేసుకుంది అంటే అది హుందాగా తెలుగుదనానికే అది ముఖ్యమైంది. ఒక తెలుగు ఆడపిల్ల ఎలా ఉండాలో హుందాగా అలాగే ఉంది కదా, దాంట్లో ఏముంది, ఓహో మీ మీ పద్ధతులు అంటే సగం సగం బట్టలు వేసుకొని ఉండడం అది హుందాతనమా అని చెప్పనని ఇంకా మినిస్టర్ పరువు మొత్తం తీసేస్తుంది ఆ సింధూర. ఇంకా సింధూరకైతే సింధూర మీద ఇంకైతే ఇంకా చాలా కోపం పెంచుకుంటాడు. అత్తే అనుకున్నాను, అత్తకు తగ్గ కోడలువా నువ్వు అంటే అవును ఆ అత్తకు తగ్గ కోడలు నేను, మా అత్త రాజసం గురించి నీకేం తెలుసు, తన ఒక్క మాటతో 16 ఊళ్ళు నడుస్తున్నాయంటే తన గొప్పరికం ఏందో అర్థం కాలేదా నీకు?